Hi friends, ఈరోజు నాకు మనకి ఇంకో challenge bagara rice, egg boiled egg, chicken curry, పెరుగు చట్నీ. గెలిచిన 200 రూపీస్. ఓడిపోయిన గెలియలేదు. తిన్నామండి.
బగారా రైస్, కోడిగుడ్డు, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ. గెలిచిన వాళ్ళకి 200.
ఓడిపోయిన వాళ్ళకి చికెన్ కర్రీనా పెరుగు చట్నీ రెండు గెలుస్తున్నాయి.
అబ్బబ్బబ్బబ్బ, చండాలంగా ఉంటుంది. ఇక ఓడిపోయినాలంటే ఈ పెరుగు చట్నీ గుడ్డు తినాలంటే దాంట్లో నంచుకుని. అది మా కావ్య.
లోపల సొన రెండు.
అర్థం కాదు అసలు. లోపల సొన.
ఇదమ్మా, దీంట్లో కొంచెం కర్రీ కలుపుకుని ఇది సొన చేసుకుని తినాలి.
అమ్మో పాపం.
అవును, నేను కావి ఓడిపోతే అట్లా చెప్పాను. కావి ఇదే, నేను ఓడిపోతే కావి ఏదో చెప్పను.
తినే కావ్య, ఐస్ క్రీమ్కి డబ్బులు వస్తాయి. అప్పుడు ఆ కోడిగుడ్డు ఏదో ఆ సొన ఏదో మనం తినిపిద్దాం.
వీడియో తీసేటప్పుడు సగం తినేసారు.
తినలా, ఫుల్గానే ఉందన్న. బల్ల గట్టిగా పట్టుకో కావ్యమ్మ, పడిపోతుంది. నిటారుగా నించుంటారు. ఉన్న ఫోన్ ఎక్కుతంత ఫుడ్డే కనపడినవారు. ఈడు మరీ చేస్తున్నాడు. బల్ల ఓపుగా కూడా నువ్వు ఊగుతున్నా.
మా, నా రెండు చేతులు ఇక్కడ ఉన్నాయమ్మా.
సరే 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 సరే, కూర కలుపుకో. కూర తినాలి, గుడ్డు తినాలి, అన్నీ తినాలి.
కావి కోసం ఉంచుతున్నాడే.
నేను సొంత.
నేను ముందే చెప్పిన.
అది తినకూడదు లేరా.
సరే, పైన కోడిగుడ్డు కలుపుతాం.
పైన గుడ్డు తిని సొన తినకూడదు.
దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయ విత్తనాలు యాడ్ చేస్తాయి.
ఏది కానీ కానీ
ఇంట్లో పచ్చిమిరపకాయలు లేవు.
ఘాటు పచ్చిమిరపకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఈసారి మంట మంటగా ఉన్నాయి. చట్నీ చేసిన మంట ఎక్కుతుంది. స్పైసీ స్పైసీ ఉన్నాయి, చెప్పటే లేవు. ఏం కాదు తిన, వేడి తగ్గింది.
ఇంకోసారి అలాంటి ఎక్స్ప్రెషన్ పెట్టావు దాంట్లో పాలు కలుపుతా.
నిజమే దీంతో వీడియో అయితే ఈ వీడియో ఓడిపోతే కావ్య వచ్చే వీడియో తీస్తాం కదా, దాంతో ఫస్ట్ టైమే పాలు తాగాలి. ఈ పిల్ల అసలు పాలు తాగదు. నిజమే ఒకసారి.
బాగుంది మళ్ళీ సొంతలు.
మాకు సంబంధం లేదు, పాలు తాగాలి.
సరే, దాంట్లో ఇదేంటి కోడిగుడ్డు కలుపుతా.
ఈడు మరీ ఎడ్డోళ్ళ ఉన్నాడు. చేయాలి నిజంగా అలాంటివి చేద్దాం.
ఈసారి వీడియోలో ఈ వీడియో కానీ ఓడిపోయిందంటే వచ్చే మళ్ళీ వీడియోలో తీసాడు.
లేదు, ఈ వీడియోలో దీంట్లో కొంచెం కలుపుకుని పైన అది ఓపెన్ చేసుకుని తినండి.
ఓహో, పైన ఎగ్గిని తొక్కనే చికెన్ కర్రీలో కలుపుకుని తింటారంట. ఏంటి తినలేవా దాని? ఏంటి కావ్య, కోడిగుడ్ని చికెన్ దాంట్లో నంచుకుని తింటావా?
అంతే.
తినలేవా? మరి ఇంకేంటి?
దీంట్లో ఇది ఇది కలుపుకుని నోరు తినడం అంతే.
తినిద్ది.
ఈ వీడియోలో ముందు చెప్పాము ఒప్పుకున్నారు, మళ్ళీ లాస్ట్లో నేను తినకపోతే బాగోదు.
సరే తింటుంది, నువ్వు మొత్తం తిను.
నేను ముందు చెప్తున్నా, దీంట్లో ఇది యాడ్ చేసుకుని ఇదే దాంట్లో
అయితే మా అన్నయ్య గుడ్డు అయిపోవాలి, చికెన్ కర్రీ మొత్తం అయిపోవాలి, ఇది మొత్తం అయిపోవాలి, అప్పుడే తింటా.
నాకే
మరి నీది అయిపోవాలిగా.
అయిపోద్దిగా.
మరి నీది అయ్యి అవని
గుడ్డు
అయితే అప్పుడు కోడిగుడ్డు ఉడకబెట్టి అప్పుడు చేసిద్ది, తినిద్ది.
అవునా, కాయ వరకు వచ్చి వద్దు నాకు, మీ ప్లాన్ అర్థం అయిపోయింది.
నేను యాడ్ చేస్తా దీంట్లో సాయంత్రం. ఏంటి ఏంటి అంటే గుడ్డ అండ్ ఇప్పుడు ఏది తింటారో తెలిసిద్దిగా.
గుడ్డు.
ఆగు కావ్య, అన్నం అంతా తినాలి కదా, మొత్తం అంతా పళ్ళు గ్రీన్ అండ్ గ్రీన్గా ఉంటేనే అంత సీన్ లేదు.
వెళ్ళండి.
అంటే దాంట్లో కోడిగుడ్డు ఉంటే ఎలా తింటారు?
అవును, అసలు లేదు
ఏ ఎత్తిమతమా?
అండి.
ఇప్పుడు న్యాయం మాట్లాడుకుందాంరా.
చెప్పు చెప్పు.
ఇప్పుడు కోడిగుడ్డు దానికి వేసా, నీకు వేసా, నీకు చికెన్ కర్రీ వేసా, దానికి చికెన్ కర్రీ వేసా, పెరుగు చట్నీ వేసా, పెరుగు చట్నీ వేసా, మొత్తం అయిపోతేనే కదా గెలిచినట్టు. అప్పుడు ఎగస్ట్రా గుడ్డు తీసుకొచ్చి అప్పుడు కలిపి ఇవ్వాలి కానీ నువ్వేమి తినుకోకోకుండా ఇస్తే ఎలా కుదిరిద్ది? ఇది రూల్ అన్నది రూలే అమ్మా, మొత్తం అంతా అయిపోతేనే కదా, అంతే కదా కావ్య?
తప్పిద్దని
అన్నం కూడా ఎగస్ట్రా పై పైన తినేసేసాడు ముందే కావాలని దొంగ.
నేను
నువ్వు అసలు అన్నం తినలేదా? నేను చెప్పు ఇప్పుడు. సరే మొత్తం తినాలిగా తిను, తర్వాత ఈ ఎగ్గుని ఉడకబెట్టి తీసుకొచ్చి అప్పుడు యాడ్ చేస్తా.
అంత టైం వదిలే కానీ ఇది కలుపుకుని తినమను.
తినిద్ది పెరుగును కూర అంట కావ్య. అదిగో పెరుగు చట్నీ ఉంది, ఇంకా ఉంది కావాల్సి తెస్తాను. కూర రైస్ చచ్చేది ఉన్నాయన్నీ అవజే నువ్వు అప్పుడు కలుపుకుంది తినిద్ది.
పచ్చిమిరపకాయ కూడా ఉందిగా.
కోడిగుడ్డు అంటే పై పై నుంచి కావ్య, అన్నం తిని ముందు నువ్వు
నేను ఉంచుకో.
ఎలాగో ఓడిపోతావు ఎందుకు, నీది మొత్తం అయిపోవాలి. ఆహా అంత సీన్ లేదు, దాని రైస్ అంతా ఉంది కాబట్టి మొత్తం అయిపోతేనే వీడియో, లేదంటే నువ్వే ఓడిపోయినట్టు. గుడ్డు తినకుండా ఏంటిది ఇది న్యాయమే ఏంటి? దాని రైస్ అంతా అలాగే ఉంది, నీ కోడిగుడ్డు తినాలి. నిదానంగా తినరా బాబు, టైం చాలా అవ్వలేదు. ఎలాగో అదే ఓడిపోయింది, రైస్ అంతా అలాగే ఉంది కాబట్టి ఇప్పుడు అది తినిద్ది. ఏముంది చికెన్ కర్రీ, ఆ కోడిగుడ్డుని అంటే చికెన్ కర్రీలో నంచుకుని తినమ్మా, అదో పెద్ద గొప్ప.
నీకోసం పెరుగు చట్నీ ఉంచే కావ్య,
తినిద్ది, పెరుగంటే ఇష్టమే.
పచ్చిమిరపకాయ తీసుకొస్తున్నా.
సరే పెరుగంటే దానికి ఇష్టమే, ముందు తిను నువ్వు.
నీ కోసం ఉంచని చెప్పారు.
ఏ కావ్య, ఆకు కావ్య, ఆకు కావ్య తల్లి.
ఎవరు ఇష్టం అని చెప్పారే.
కావ్య ఆగరా, నువ్వు తినరా. అయ్యిందా? ఆ చికెన్ ముక్కలు ఎవడు తింటాడు?
నాకు చెప్పలే.
అంత సీన్ లేదు, మొహం మొత్తం గ్రీన్ అని గ్రీన్ అని చెప్పాం.
నువ్వు చెప్పు.
నిదానంగా తింటరా. తిను తిను తిను. కావ్య కోడిగుడ్డు ఉంచి అన్నాను, నువ్వు ఆగు, నువ్వు షో చేయమా, నీ దేవలో అలా కావలేదు కదా. ఇప్పుడు చికెన్ నంచుకుని తింటాకేంటి గుజ్జు?
ఇంకో.
ఆ ముక్కు కూడా. అదేంట్రా అలా ఎదురుతున్నావు?
సౌండ్ వస్తే తిన్నట్టుండిద్దని.
అవునా? సరే, ఇప్పుడు తినడం కోసమైనా మేము వీడియోలు తీయాలి. వీడియోలో గెలిచాడంటారు అన్నయ్య. ఇప్పుడు ఆ కోడిగుడ్డిని పైది తీసి కావ్య చికెన్ కర్రీలు అంట నంజుకుని తినమ్మా. పెరుగులో కూడానంట.
మ్యాచ్ చెప్తున్నారు.
లోపల సొనమటి తీయి, సొన తినకూడదు పిల్ల.
అన్నీ చూడ చేస్తున్నాడమ్మా.
ఏ ఆకు కావ్య, సొన తీసేసింది ఆకు కావ్య, షో చేస్తుంది.
సోనా
సొన తింటాక నొప్పండి. అదేదో చికెన్ కలుపుతున్నాడు, తినిద్దంటారు. చాలా ఆపు సాయి, సాయి సాయి ఆపు. ఏంటి వారేష్టాలు చేస్తున్నా అంతే సార్ నువ్వు తర్వాత వీడియోలో చెప్పిద్ది నీకు తీసుకొచ్చి పాలల్లో గుడ్డు కలిపి ఇచ్చిద్ది అది అన్నం రైస్.
కొంచెం వేసాలేమో. గెలవాలి కాదు,
సరే రైట్, ఇవ్వక ఇవ్వు. ఇంకా
కలపాలి స్పూన్ చేతులు
కలపడం ఎందుకు? ఇవ్వు, అది కలుపుకుని తిని దివ్వు, అది కలుపుకుని తిని దివ్వు.
కావనియమ్మా.
చేత్తో కలుపుకుంటుంది పిల్లడా.
చేత్తో కలుపుకుందా?
కలుపుకునిద్ది.
కలుపు కావ్య.
కలుపుతుంది చూడు, తింటది ఉండు.
కలపాలి అదేంటి?
ఇప్పుడు ఆ గిన్నెదంతా తినిద్ది కానీ
కలపాలమ్మా.
కలుపు కావ్య, ఉప్పు కారం ఉంటుంది కలుపు. వీడికి తర్వాత పాలల్లో ఎగ్గు పోసి పెట్టించిపోతే చూసుకోండి.
కొత్తనాలు
ఏ దాంట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఉన్నాయి, అయ్యే పచ్చి మరి వేసింది.
మర్చిపోయాం. లేవు. ఆ పచ్చిమిరపకాయలు కావాలి.
అడ్డగోలుగా చెప్తున్నా, పచ్చిమిరపకాయ మంట ఎక్కింది. పచ్చిమిరపకాయలు తీసి తిను కావ్య. అయ్యో ఎన్ని పచ్చిమిరపకాయలు దాంట్లో.
ఓకే ఉన్నాయి.
పెరుగు చట్నీలు పచ్చిమిరపకాయలు లేరా? తాగేవే.
నేను అట్టాగే తాగాలని చెప్పాను.
తాగింది, ఇంకెంత తాగిద్ది పాపం.
నాకే.
అదిగో ఇప్పుడు పేన లేదుగా, కూరేగా.
నేను ముందే చెప్పాను. సరే, వీడియో అవ్వలేదు, నెక్స్ట్ వీడియో మళ్ళీ తినిపిద్దామని.
అంత సీన్ లేదు పాపం.
3 సార్లు తిన్నాను, 5 ఓడిపోయింది.
తినిద్దిలే.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా తినలేదు.
అదంటే తినేయమ్మా. ఈ వీడియో కావ్య గుణ గెలిచాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ 200 చాలా అన్నయ్యకి ఇచ్చింది. ఇవ్వు కావ్య, ఇవ్వు కావి.
మొత్తం తినేద్దాడు.
2 ఇవ్వు.
తీసుకో.
అలా ఇవ్వకూడదు. 200 అలా అన్నయ్యకి ఇచ్చింది, గెలిచింది. ఇది ఓడిపోయింది. బాయ్.
నెక్స్ట్ వీడియోలో కూడా ఓడిపోయాడు.
Bye bye.
Bye.